హాయ్ అండి. నేనైతే డీమార్ట్‌కి వెళ్ళానండి. డీమార్ట్‌కి వెళ్ళి సామాన్లు తీసుకొచ్చానండి. 2 బాటిల్స్ లేవని చెప్పి వెళ్ళానండి. అది ఏమొచ్చి ఎన్ని సామాన్లు తీసుకున్నానో చూడండి. రెండే రెండు బాటిల్స్ కోసం వెళ్ళాము ఇద్దరం కలిసి. అవి ఆ 2 బాటిల్స్‌తో పాటు సామాన్లు కూడా తీసేసుకున్నానండి. మా ఆయన గారికి ఓ 4000 బిల్లు కూడా వేసానండి. పిల్లల కోసం 2 జతలు బట్టలు తీసుకున్నానండి. డ్రాయర్ రెండు టీ షర్ట్స్ ఈ టైంలో బాగుంటాయి అని చెప్పి నాప్కిన్స్ తీసుకున్నానండి. నాప్కిన్స్ కొంచెం పాతగా అయిపోయాయి అవి, అందుకని కొత్తవి తీసుకున్నానండి. బాగున్నాయి, అది స్మూత్గా కూడా ఉందండి. అందుకని ఆ తర్వాత ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకున్నానండి. హార్పిక్ అని, సోప్స్ అన్నీ తీసుకున్నానండి. అన్నీ తీసుకున్నానండి. మా ఆయనగారు ఏమిటి గ్రీన్ టీ తాగుతారండి. గ్రీన్ టీ కోసం హనీ తీసుకున్నానండి. ఇంకా బాదం మిల్క్ చేస్తారని చెప్పి బాదం మిల్క్ కోసం 2 ప్యాకెట్స్ తీసుకున్నామండి. ఫస్ట్ ట్రై చేద్దాము ఎట్లా ఉంటుందో, ఇంటికాడ ఎప్పుడు చేయలేదు కదా అని చెప్పి ఈసారి చేస్తే ఎలా ఉంటుందా ఏంటని తీసుకున్నామండి. అది నేను చేసినప్పుడు వీడియో తీసి పెడతానండి. ఓకే, మీలో ఎంతమంది అండి ఒకదానికోసం వెళ్ళి ఇన్ని సామాన్లు తీసుకొస్తారు? కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నారింజ మిఠాయి తీసుకున్నానండి. నారింజ మిఠాయి నాకు చాలా ఇష్టం అండి, లెమన్ ఫ్లేవరు అది తీసుకున్నాను. ఆడవాళ్ళతో షాపింగ్కి రాకూడదు అంటారు కదండి, అది ఇందుకోసమే అండి. చూసారా, 2 బాటిల్స్ కోసం వెళ్ళి నేను ఎన్ని సామాన్లు తీసుకున్నాను. అంతే అండి వీడియో.